వాసవి జయంతి ఉత్సవాల్లో 5వ రోజు సందర్భంగా ఈరోజు నృసింహ జయంతి. నృసింహ జయంతి సందర్భంగా లక్ష్మీనారాయణకి అభిషేకం చేసిన పిదప సుదర్శన చక్రానికి పంచామృత అభిషేకము, వివిధ సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేసిన తర్వాత నృసింహ హోమాన్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ నృసింహ హోమము దాదాపు 800 మంది ఆర్యవైశ్యులందరూ కూడా పాల్గొని విజయవంతం చేశారు. తదుపరి మహామంగళారతి నిర్వహించి అందరికి కూడా అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాల్లో కూడా అందరూ పాల్గొనాలని ఈ సందర్భంగా గుంతకల్ ఆర్యవైశ్య సంఘం తరఫున తెలియజేసుకుంటున్నాము. జై వాసవి, జై జై వాసవి.
అందరికీ నమస్కారం. అందరికీ అమ్మవారి జయంతి శుభాకాంక్షలు. అమ్మవారిని ప్రతిష్ఠ చేసి సుమారు 63 సంవత్సరాలు అయింది. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా 6 రోజులు అమ్మవారి ఉత్సవాలు జరుపుతున్నారు. అందులో భాగంగా ఈరోజు 5వ రోజు. ఈరోజు లక్ష్మీ నరసింహ జయంతి సందర్భంగా పొద్దున స్వామివారికి అభిషేకము, మధ్యాహ్నము లక్ష్మీ నరసింహ హోమం జరిగింది. అందరూ కూడా భక్తాదులు విచ్చేసి అమ్మవారి ఆశీర్వాదము, లక్ష్మీ నరసింహస్వామి ఆశీర్వాదం తీసుకున్నారు. ప్రతి ఒక్క సాయంత్రం కూడా సాంస్కృతిక కార్యక్రమాలు, మహామంగళారతి, తీర్థప్రసాద వినియోగాలు ఉంటాయి. అందరూ కూడా వచ్చి అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
జై వాసవాంబ. వాసవి జయంతి మరియు 63వ ప్రతిష్టా వార్షికోత్సవాల్లో భాగంగా 5వ రోజు అయినటువంటి చతుర్దశి శ్రీ నృసింహ జయంతి అంటే నరసింహస్వామి జయంతి ఈరోజు జరిగింది కాబట్టి ఆవిర్భావమైన రోజుగా భావిస్తాం దీన్ని. దాదాపు వైశాఖ మాసంలో 10 మంది మహానుభావులు బసవేశ్వరుడు అయితేనేమి, వీరబ్రహ్మేంద్ర స్వామి అయితేనేమి, శంకరానంద గారు అయితేనేమి, దాదాపు ఇలా రామానుజాచార్యుల వారి జయంతి అయితేనేమి, దాదాపు 10 మంది మహానుభావులు జయించినటువంటి వైశాఖ మాసం చాలా విశిష్టమైనది. ఈరోజు అందులో భాగంగా నృసింహ జయంతి సందర్భంగా సుదర్శన చక్రానికి స్వామివారికి పంచామృతాభిషేకం నిర్వహించడం జరిగింది. శ్రీ సూక్తంతో పంచామృతాభిషేకం జరిగిన తర్వాత నరసింహ హవనం జరిగింది. దీంట్లో తిప్పతీగని తేనెలో వేయించి హవనంలో సమర్పించడం ద్వారా అందరికీ ఆరోగ్యము, అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్పేసి భావన. కాబట్టి అందరూ పాల్గొన్న ఈ హోమంలో పాల్గొన్న అందరికీ కూడా శుభం జరగాలని కోరుకుంటూ జై వాసవాంబ.
ఇప్పుడు హోమం మొదలవుతుంది. అందరికీ ఒక చిన్న విన్నపం, అందరూ కూడా అదే తప్పు మనం తెలిసి తెలిసి మళ్ళీ చేస్తాం. ముందు వచ్చిన వాళ్ళు ముందు కూర్చుంటారు, వెనకాల వచ్చిన వాళ్ళు వాళ్ళని వెనక్కి తోసి ముందు కూర్చొని ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి ఆ పద్ధతి మానుకోండి. వెనకాల వచ్చిన వాళ్ళు వెనకాల కూర్చోవాలి, అంతేగాని పొద్దున 10 గంటలకు వచ్చిన వాళ్ళని తోసేసి ముందు కూర్చుంటామంటే పద్ధతి కాదు.
ఆరోగ్య అభివృద్ధ్యర్థం శ్రీ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య శ్రీ లక్ష్మీనారసింహ స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం శ్రీ మహాసుదర్శన స్వామి దేవత హవన అహం
వారు కూడా మనల్ని క్షమించరు. కాబట్టి దయచేసి వినండి.
ఓం శ్రీం హ్రీం స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరదనే స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వనిబ్రహ్మే స్వాహా.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే ప్రసవాయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వరవాయ స్వాహ స్వాహ. లక్ష్మీ గణపతయే ఇదం నమః. ఓం నమః పార్వతయే స్వాహ. ఓం నమః పార్వతయే నమః గణపతయే స్వాహ. ఓం నమః పార్వతయే నమః గణపతయే నమః ప్రమదయే స్వాహ. ఓం నమః పార్వతయే నమః గణపతయే నమః ప్రమదయే నమస్తే లంబోదరాయ స్వాహ. ఓం నమో పార్వతయే నమః గణపతయే నమః ప్రమదయే నమస్తే లంబోదరాయ ఏకదంతాయ స్వాహ. ఓం నమో పార్వతయే నమః గణపతయే. ఓం నమో గణపతయే శ్వేతార్కగణపతయే శ్వేతార్కమూలనివాసాయ వరదాయ కుమారగురవే సురాసువందితాయ సర్వభూషణాయ శశాంకశేఖరాయ సర్వమాయాలంకృతదేహాయ ధర్మధ్వజాయ ధర్మరక్షకాయ త్రాహి త్రాహి దేహి దేహి అవతర అవతర. ఓం గం గం గణపతయే వక్రతుండ గణపతయే సర్వపురుషవశంకర సర్వదుష్టవశంకర వశీకురు వశీకురు సర్వదోషాన్ బంధయ బంధయ సర్వవ్యాధీన్ నికృంతయ నికృంతయ సర్వవిషాణీ సంహర సంహర సర్వదారిద్ర్యమోచయ మోచయ సర్వశత్రూన్ ఛాదయ సర్వసిద్ధిం కురు కురు సర్వకార్యాణి సాధయ సాధయ. ఓం గా గీ గు గై గౌ గా గహ హుం ఫట్ స్వాహా. శ్వేతార్కగణపతయ.
తస్సు ముహూర్త అస్తు.
ఓం అగ్నేయ
భూయిష్టాం తేన
సమృద్ధే అగ్నే నమః, ద్విస్తే నమః, త్రిస్తే నమః, చతుస్తే నమః, పంచకృత్వస్తే నమః, దశకృత్వస్తే నమః, సహస్రకృత్వస్తే నమః, సహస్రకృత్వస్తే నమః, అపరిమితకృత్వస్తే నమః, అగ్నయే నమః, ఉపవాహాయ నమః, ఉదాసీనే. చెప్పుకోండి. స్వస్తి శ్రద్ధా మేధా యశః ప్రజ్ఞా విద్యా బుద్ధిం శ్రియం బ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆత్రేయ సహార్చనాయ సామాష్మాత్రయాభిషేక ప్రవరాన్విత ఆత్రేయ సగోత్రః ఆపస్తంభసూత్రః శ్రీకృష్ణ యజుషాఖాధ్యాయి సాయి కుమార శర్మ.
రోజు నరసింహ జయంతి సందర్భంగా నృసింహ హోమం చేయడం జరిగింది. విచ్చేసిన మీ అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఉదయం సుదర్శన చక్రానికి అభిషేకం జరిపిన పిమ్మట మనమందరం కూడా ఇక్కడ నృసింహ హోమాన్ని దిగ్విజయంగా జరుపుకున్నాము. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, మొట్టమొదటిసారిగా 63 సంవత్సరాల గుంతకల్ ఆర్యవైశ్య సంఘ చరిత్రలో వాసవి జయంతి రోజు అమ్మవారి నుదుటిన సూర్య కిరణాలు రావడం సోలార్ ఎనర్జీ అంటే ఆ సూర్య దేవుని యొక్క శక్తిని విద్యుత్తుగా మన దేవాలయంలో శాశ్వతంగా ఉండడానికి అన్ని ఏర్పాట్లు జరపడం జరిగింది. ఒక 2 రోజుల్లో ఆ యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా, మన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా అమ్మవారి వెంట నడుస్తాము. అమ్మవారి అనుగ్రహం పొంద గ్రామోత్సవ కార్యక్రమాన్ని నభూతో నభవిష్యత్తు అనే విధంగా కూడా మనమందరం నిర్వహించుకుంటామని తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా విచ్చేసిన మీ అందరికీ కూడా మరొకసారి జై వాసవి.
సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై
నమో నమః. భవే భవే భవోద్భవాయ నమః.
నాతిభవే భవస్వమాం వామదేవాయ నమః, జ్యేష్ఠాయ నమః, శ్రేష్ఠాయ నమః, రుద్రాయ నమః, కాలాయ నమః, కలవికరణాయ నమః, బలవికరణాయ నమః, బలాయ నమః, బలప్రదాయ నమః, సర్వభూతమనాయ నమః, మనోన్మనాయ నమః. అఘోరే భ్రమరాయ.